ఈ వీడియో మా ముగ్గురికి చాలా అంటే చాలా స్పెషల్. ఎందుకంటే కన్నయ్య పుట్టిన దగ్గర నుంచి ఇండియా ఎప్పుడెప్పుడు రావాలా, మా పేరెంట్స్కి ఫ్యామిలీకి కన్నయ్యని ఎప్పుడెప్పుడు చూపించాలా అని చెప్పేసి అని ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాము. And finally the time has arrived. మేమైతే కెనడా నుంచి ట్రావెల్ చేసేస్తున్నాము. చిన్న గ్లిమ్స్లో చూపిస్తాను. ట్రావెల్ వీడియో అయితే షూట్ చేయడానికి అవ్వలేదు మ్యాక్సిమం. మేబీ ఫ్యూచర్లో షేర్ చేస్తాను ఆ వీడియో చెక్ చేసి. ఫైనల్గా అయితే కెనడా నుంచి ఇండియా వచ్చేసాము. అండ్ బెంగళూరు ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టగానే అదొకలాంటి గూస్ బంప్స్ వచ్చేసినాయి అనమాట. For the first time family of 3గా మేము అడుగు పెడుతున్నాము. ఎన్ని దేశాల అవతల ఉన్న రక్త సంబంధం ఎక్కడికి పోతుంది చెప్పండి. వాళ్ళ తాతను చూడగానే అసలు ఆయన ఎంత ఆనందపడిపోయాడో, ఏదో ఎప్పటి నుంచో తెలిసిన వ్యక్తిని చూసినట్టు. అండ్ ఇంటికి రాగానే అత్తయ్య అయితే దిష్టి తీసి లోపలికి తీసుకెళ్ళిపోయారు. అది ఒక ట్రెడిషన్ లెక్క. ఫస్ట్ టైం కదా బేబీతో వస్తున్నాను, అసలు ఆమె ఎగ్జైట్మెంట్ అంతా ఇంత కాదని చెప్పొచ్చు. అండ్ మా బావగారు పాప అయితే మొత్తం ఇల్లు మొత్తం డెకరేట్ చేసింది. వాళ్ళ తమ్ముడు వస్తున్నాడు అని చెప్పి welcome to India my little brother అని చెప్పి చాలా అంటే చాలా క్యూరియస్గా యాంగ్జైటీగా వెయిట్ చేశారు. పాపం హోల్ నైట్ నిద్ర లేకుండా డెకరేషన్ చేశారంట. మొత్తానికి Kannayya for the first time తన ఓన్ హౌస్లోకి అడుగు పెడుతున్నాడు. అండ్ అక్కడ చిన్న చిన్ని పాదాల బొమ్మలు వేశారు. అక్కడ తను స్టెప్ చేసి గోడ మీద స్టాంప్ చేయాలి అంట. ఎంతో కష్టపడ్డాము, బట్ అది కలర్ కాబట్టి అవ్వలేదు. అండ్ వెంటనే వైప్ చేసాము ఆఫ్ కోర్స్. ఇల్లు మొత్తం స్టెప్స్ మీద ఫ్లవర్స్తో, ఇంట్లో వాకిట్లో మొత్తం అంతా ఒక థీమ్ లాగా కాన్సెప్ట్ లాగా డెకరేట్ చేశారు. చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్, హ్యాపీగా అనిపించింది. ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు. మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి welcome ఇస్తారు అని. గోడ మీద స్టాంప్ చేయడానికి ట్రై చేసాము కానీ అది కలర్ కాబట్టి అవ్వలేదు. వేరే కలర్ ఏదైనా అయితే లిక్విడ్ అయితే స్టాంప్ అయ్యి ఉండేది డెఫినెట్గా. ఇంకా జర్నీ విషయానికి వస్తే లండన్ వరకు, కెనడా నుంచి లండన్ వరకు ఓకే బాగానే జరిగింది. బట్ లండన్ నుంచి ఇండియా వరకు బేబీ కొంచెం చిరాకు అయ్యాడు. పద్దాకులు పడుకోవడం తనకి నచ్చలేదు. బేబీ కోసం ఏమేమి తీసుకెళ్ళాము, ట్రావెల్ ఎసెన్షియల్స్ ఏం తీసుకెళ్ళాము అండ్ ట్రావెలింగ్ టిప్స్ కూడా మాకు తెలిసినవి మేము ఎక్స్పీరియన్స్ చేసినవి డెఫినెట్గా షేర్ చేస్తాను. ఇలాంటి క్లైమేట్లో తను ఎప్పుడు లేకపోయినా, ఇలాంటి ఇంతమంది క్రౌడ్ని ఎప్పుడు చూడకపోయినా కానీ తను ఎక్కడ క్రాంకీ అవ్వలేదు, ఏడవలేదు. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అందరినీ పలకరించుకుంటూ నవ్వుకుంటూ. Kannayya కి జెట్లాగ్ చాలా ఎక్కువ ఉండింది. అంటే ఆ కంట్రీ నుంచి ఈ కంట్రీకి టైమింగ్స్ మారినప్పుడు తను చాలా ఇబ్బంది పడ్డాడు పడుకోవడానికి. నైట్ టైమ్స్ డే టైమ్స్లో ఫీల్ అయిపోతున్నాడు. ఈవెన్ ఇప్పటికీ అలాగే ఫీల్ అవుతున్నాడు. బట్ కుదిరినంత వరకు పాసిబుల్లీ తనని డే టైంలో ఎంగేజ్ చేద్దామని ట్రై చేస్తున్నాము. బట్ మళ్ళీ వెంటనే స్నానం చేయించగానే మంచిగా బజ్జంటున్నాడు అనమాట. పోనీలే తనైతే సెట్ అవుతాడు అనిపించింది. ఎందుకంటే ఎల్డర్స్ మేమే సెట్ కాలేదు, ఇంకా చిన్న బేబీ తను ఎలా సెట్ అవుతాడో అని అనిపించింది. Welcome మాత్రం అదిరిపోయిందనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా చేస్తారు అని చెప్పేసి అని. లైక్ చాలా హ్యాపీ. పాపం మా బావగారు కూతురు అయితే ఓవర్ నైట్ అంతా ఫ్లవర్స్తో డెకరేట్ చేసి రంగోలీలు వేసి చాలా చాలా welcome చేసుకుంది తన చిన్న తమ్ముడిని.
బేబీతో ప్రయాణం అయితే అస్సలు ఈజీ కాదు, చాలా అంటే చాలా కష్టం. అండ్ ఒకళ్ళే ట్రావెల్ చేసే వాళ్ళకి మాత్రం లిటరల్గా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మేము ఇద్దరం కూడా బేబీని హ్యాండిల్ చేయడానికి ఇబ్బంది అయింది. మేము యాక్చువల్లీ స్ట్రోలర్ తీసుకున్నాము, బట్ ఆ స్ట్రోలర్ని ఎయిర్పోర్ట్లో వాళ్ళు చెక్ ఇన్లో వేసేసారు. మాతో పాటు స్ట్రోలర్ లేదు. సో బేబీని మేమే క్యారీ చేయాల్సి వచ్చింది. అదో పెద్ద హడావుడి అయిపోయింది. అండ్ మేము తెచ్చుకున్న బేబీ క్యారియర్ కుట్లు ఊడిపోయింది. లక్కీగా అది బెంగళూరులో దిగినాక కుట్లు ఊడిపోయింది కాబట్టి సరిపోయింది. ఇక్కడ అత్తయ్య అసలు ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట బేబీని చూడటానికి. అండ్ ఫైనల్గా ఆమెకి ఇచ్చేసాను నేనైతే. అదే రోజు ఈవినింగే మేము బెంగళూరు నుంచి నర్సరావుపేటకి ట్రైన్లో వచ్చేసాము. కొంచెం అంటే ఆ లొకేషన్ ఈ లొకేషన్ అని 2 డేస్ 2 డేస్ అట్లా ఉంచితే మళ్ళీ బేబీ డిస్టర్బ్ అయిపోతాడు అని. అండ్ క్లైమేట్ అంత సూపర్గా లేదు. నర్సరావుపేటలో ఒక స్టేబుల్గా ఒక దగ్గర మా ఇంట్లో ఉంచేద్దామని అనిపించింది. సో మేము వెరీ ఇమ్మీడియట్గా ట్రావెల్ అయిపోయాము. నైట్ అయితే కొంచెం కూల్ క్లైమేట్ ఉంటుంది అండ్ ఏసీ ట్రైన్ కాబట్టి హ్యాపీగా బేబీ పీస్ఫుల్గా వస్తాడు. అండ్ నర్సరావుపేటలో డైరెక్ట్గా మన ఇంటి దగ్గరే స్టేషన్ ఉంటుంది, చక్కగా వచ్చేయచ్చు అని అనిపించింది. మేము నర్సరావుపేట ఇంటికి రాగానే నా ఫ్రెండ్ అయితే నా కోసం సర్ప్రైజ్ చేసింది, డెకరేట్ చేసింది, welcome చేసింది. అసలు ఆ డెకరేషన్ అదంతా పక్కన పెట్టేస్తే తను నా కోసం వచ్చి సర్ప్రైజ్ చేసింది. I'm so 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 surprised, happy, excited. అసలు అన్ని మల్టిపుల్ టైప్ ఆఫ్ ఎమోషన్స్ అన్నీ కలిసి వచ్చేసినాయి అనమాట. అసలు దాన్ని చూడగానే ఏడుపు ఆగలేదు నాకు. అండ్ you know what, నేను లాస్ట్ టైం కెనడా నుంచి ఇండియా వచ్చినప్పుడు అసలు ఎవ్వరికి చెప్పకుండా పిన్ డ్రాప్ సైలెంట్గా తన కోసం నేను సర్ప్రైజ్ చేశాను తన దగ్గరికి వెళ్ళి. ఆ వీడియో కూడా నేను లాస్ట్లో అటాచ్ చేస్తాను, డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. You will definitely like that. And మా ఫ్యామిలీ అందరినీ బేబీ మీట్ అయ్యాడు. He is very happy. అసలు లక్ ఏంటంటే వాడు అసలు ఎవరిని చూసినా ఏడవలేదు. అండ్ కొత్త క్లైమేట్కి కొత్త పీపుల్కి అసలు ఎలా రియాక్ట్ అవుతాడో నేను సంజు చాలా వరీ అయ్యాము. But he is very happy. తనకి మనుషులు అంటే చాలా ఇష్టం, మనుషులు ఉండాలి, ముచ్చట్లు చెప్పాలి అని చాలా ఎగ్జైటెడ్ అవుతూ ఉండేవాడు. అండ్ ఫైనల్గా అయితే అది జరుగుతూ ఉంది. మా ఇంట్లో చాలామంది జనాలు ఉన్నారు, అందరు పలకరిస్తూ ఉన్నారు. He is very happy. వాడు హ్యాపీ ఉన్నాడు, మేము కూడా హ్యాపీ. అసలు జెట్ లాగ్ తప్ప మిగతా ఏ ఇబ్బంది లేదు తనతో స్టార్టింగ్లో. సంజీవ్ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నారు కెనడాకి. పాపం బేబీని బాగా మిస్ అవుతున్నారు. And but at the same time అవసరం, మళ్ళీ తను డెఫినెట్గా మళ్ళీ రావాలి, ఇండియాలో పని ఉంది. చాలా ఇంపార్టెంట్ వర్క్ కోసం మేము ఇండియాకి ఎమర్జెన్సీగా వచ్చామన్నమాట. ఆ వర్క్ చూసుకొని తను వెళ్ళిపోయారు. మళ్ళీ డెఫినెట్గా వస్తారు బేబీ కోసం. వీడియో అయితే అస్సలు క్లారిటీ లేదు, కానీ it carries multiple type of emotions. అసలు ఫ్యామిలీ అందరినీ కలవడం అనేది ఈ 4 మంత్స్ మేము పంటి బిగువన పెట్టుకున్నాము. 4 కాదు, 3.5 మంత్స్ లిటరల్లీ పంటి బిగువన ఎప్పుడెప్పుడు మా ఫ్యామిలీకి బేబీని చూపించాలి, ఎప్పుడెప్పుడు కొంచెం కైండ్ ఆఫ్ రెస్ట్ తీసుకోవాలి, కుకింగ్ నుంచి హౌస్ థింగ్స్ అన్నిటి నుంచి కొంచెం మన బ్రేక్ తీసుకోవాలి అని అనిపించింది. అండ్ మోస్ట్లీ బేబీకి మనుషులు కావాలి, మనుషుల్లో తన్ని పెంచాలి అనే మా కోరిక నెరవేరుతుంది. ఇప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్కి నేను ఎలా సర్ప్రైజ్ చేశాను లాస్ట్ ఇయర్ అనేది చూసేసేయండి. తనకు అస్సలు ఒక్క హింట్ కూడా లేదు నేను అప్పుడే వస్తున్నాను అని. తను చాలా అంటే చాలా సర్ప్రైజ్ అయిపోయింది అండ్ ఎమోషనల్ అయిపోయింది. అంత థిక్ బాండ్ అనమాట మా ఇద్దరి మధ్యలో. మేము ఇద్దరం అంతా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పొచ్చు.
సో వీడియో ఇంతవరకు చూసినట్టయితే thank you so much. ఎమోషనల్గా ఏం మాట్లాడుతున్నా నాకే తెలియదు, ఎందుకంటే ఫ్యామిలీని కలిశాను, ఫ్రెండ్స్ని కలిశాను, అందరిని కలిశాను. ఇప్పుడు దాకా ఒంటరిగా ఉన్నాము కెనడాలో, ఇప్పుడు చాలా మందిని కలిసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో యా, వీడియో నచ్చితే లైక్ చేయండి డెఫినెట్గా, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా వీడియోస్ వచ్చేస్తాయి. అండ్ మీకు ఏమైనా వీడియో సజెషన్స్ ఉంటే కింద కామెంట్స్లో చెప్పండి, ఏమి వీడియోస్ చేయాలి అనేది డెఫినెట్గా చేస్తాను. అండ్ నేను ఇంకా రికవర్ కాలేదు కాబట్టి నాకు రికవరింగ్కి స్పేస్ కావాలి, అందుకని నేను ఇండియా రావాలి అని కోరుకున్నాను. అండ్ సంజయ్ కూడా అందుకనే కోరుకున్నారు పాపం. So yeah, this is all for today's video. Bye bye.